చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవాలయంలో మాడవీధుల నిర్మాణాన్ని ప్రారంభించిన దేవాలయ కార్యనిర్వహణాధికారి శేషుభారతి. 30 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న మాడవీధుల నిర్మాణాన్ని వేద పండితుల సమక్షంలో లాంఛనముగా ప్రారంభించారు. ఈ నిర్మాణంతో భద్రకాళి దేవాలయంలో మరింత అభివృద్ధి జరుగుతుందని ఈవో శేషు భారతి తెలియజేశారు. భద్రకాళి అమ్మవారి ఊరేగింపు మాడవీధుల మీదుగా గిరి ప్రదర్శనలు చేసి భక్తులకు మరింత కనిపించబోతుందని భద్రకాళి ఆలయ కార్యాలయ నిర్వహణాధికారి శేషుభారతి తెలిపారు.
ఓరుగల్లు మహానగరంలో మన భద్రకాళి దేవస్థానంలో మాడవీధుల కార్యక్రమంతో వరంగల్ కీర్తి పతాక స్థాయిని అందుకుంటుంది అంటానికి అతిశయోక్తి లేదు.
వ్యశేమ దేవహితం యదాయుః అని వేదం చెప్తోంది. దేవహితమైన ఆయుర్దాయం కావాలి, దేవహితమైన పనులు చెయ్యాలి. అప్పుడే ధర్మబద్ధమైన జీవనం, సమస్త ప్రాణికోటి సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. వేదం సమస్త ప్రాణులు క్షేమంగా ఉండాలి, ఎవడు దుఃఖపడకూడదు. అంటే ఏం చేయాలి మనం? దేవహితమైన పనులను మనం చేయాలి. ఆ పరంపరలో 40 ఏళ్ల క్రితం పివి నరసింహారావు గారు వరంగల్కి వచ్చి నా సందర్భంలో భద్రకాళీదేవిని సందర్శించిన సందర్భంలో aesthetic surroundings added to sanctity to convert it into a tourist spot అని అన్నారు. అట్లా ఒక పెద్ద మనిషి యొక్క సలహాకు ఈరోజు ప్రభుత్వం స్పందించి మాడవీధులకున్న అడ్డంకులన్నీ తొలగించి వేసి ఈ మాడవీధులు ప్రారంభం కావడానికి మన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఎండోమెంట్ మంత్రి గారు గౌరవనీయులు శ్రీమతి కొండ సురేఖ గారి యొక్క చొరవతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క సౌమనస్యంతో ఈ మాడవీధుల నిర్మాణానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయి మాడవీధులు ఈరోజు కూడా అధికారులచే ప్రారంభించబడింది. ఈ సందర్భంగా వాస్తు పూజ తదితరములన్నీ జరపబడ్డాయి.